సత్యవేడు నియోజకవర్గం నాగులాపురం మండలం ఎస్ఎస్పురం గ్రామ పంచాయతీలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ప్రధానోపాధ్యాయులు చెన్నకేశవుల ఆధ్వర్యంలో పాఠశాల చైర్మన్ గోపి అధ్యక్షతన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి జాతీయ పండుగకు శ్రీకారం చుట్టారు. ఈ వేడుకల్లో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం స్కాట్స్ ఉపాధ్యాయుడు మునిరత్నం మార్గదర్శకత్వంలో విద్యార్థులు, ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులకు స్వాగతం పలికి కార్యక్రమాన్ని ప్రారంభించారు. దేశభక్తి గీతాలు, సాంస్కృతిక ప్రదర్శనలతో వేడుకలకు ప్రత్యేక శోభ చేకూరింది.
Well, well, welcome. Well, well, welcome. Well, well, welcome.
దినోత్సవాన్ని మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఇది చాలా సంతోషదాయకము. అదేవిధంగా ఈరోజు మన దేశ రాజధాని అయినటువంటి ఎర్రకోట పైన అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లోనూ అన్ని పాఠశాలల్లోనూ జెండా ఎగురడం మనం గమనిస్తాం. జెండా ఎగిరినప్పుడు మనకి ఎంతో గర్వంగా కూడా ఉంటుంది. ఎందుకంటే మనం ఈ దేశ పౌరులమైనందుకు ఎంతో గర్విస్తూ ఉన్నాము. ఏం చేయాలి మీరు ఇప్పుడు? చదువుకోవడం. కాబట్టి ఒక ఎయిమ్ను నిర్ధారించుకొని చక్కగా చదివి ఆ ఎయిమ్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి.
ఆ ఫుల్ఫిల్ చేసినప్పుడు మన కుటుంబానికి మరియు మన అంటే మన కుటుంబానికి మన కృతజ్ఞత ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం. స్కౌట్స్ చాలా ఆనందంగా అనిపించింది నాకు. ఇరవై నాలుగు సంవత్సరాలుగా నేను టీచర్గా పనిచేస్తున్నాను. ఏ పాఠశాలలో కూడా స్కౌట్స్ ఉన్న పాఠశాల నేను ఎప్పుడూ పనిచేయలేదు. ఈరోజు మనసుకి చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంది. ఆ స్కౌట్స్లో ఉండడం వల్ల మనకి ఏమి డిసిప్లైన్ అనేటటువంటిది అలవడుతుంది. ముఖ్యంగా ఎవరికైతే డిసిప్లైన్ ఉంటుందో వాళ్ళు జీవితాంతము సంతోషంగా సుఖంగా జీవించగలుగుతారు. చదువు ఒక్కటే కాదు, మనకి డిసిప్లైన్ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ కూడా మనము స్కౌట్స్తో పాటు గైడ్స్ని కూడా ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంటే ఏమి గైడ్స్ అంటే ఎవరినైనా మీకు ఏమైనా తెలుసా? గర్ల్స్ గర్ల్స్ అలాంటి యూనిఫామ్లో కానీ ఉన్నట్లయితే వాళ్ళని గైడ్స్ అని చెప్పేసి అంటారు. దానికి మనకు ఒక గైడ్ టీచర్ అవసరము. మేడం రెడీగా ఉన్నారు, గైడ్ టీచర్గా ఫుల్ఫిల్ కావడానికి రెడీగా ఉన్నారు మేడం కూడా. సారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, దాని ప్రకారము మేడం ఈ సంవత్సరం దానికి సంబంధించినటువంటి ట్రైనింగ్ అని తీసుకున్నట్లయితే అందులో గైడ్స్ కూడా ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా చెప్పుకోవడానికి కూడా చాలా సంతోషంగా ఉంది నేను. అదేవిధంగా డిసిప్లిన్
డిసిప్లైన్ విషయంలో కూడా మీరందరికీ కూడా ఒక చారిటీ సంస్థ యొక్క ఆధ్వర్యంలో చాలా లో కాస్ట్లోనే మీకు ఈ ఐడి కార్డ్స్, టై, బ్యాడ్జెస్ ఇవన్నీ కూడా ఇప్పించాం. ఇదే ఐడి కార్డు కొన్ని పాఠశాలలో ఇస్తున్నారు. పక్క పాఠశాలలో కూడా ఎయిటీ రూపీస్ ఒక్క ఓన్లీ సింగిల్ ఐడి కార్డే. కాకపోతే మనం మినిమం అరవై రూపాయలతోనే ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి
అదేవిధంగా మనకి పాఠశాలలో గ్రౌండ్ లేదు, దాన్ని కూడా ఇక్కడ గ్రామస్తుల యొక్క మంచి అభిమానంతో కొంత వరకు మనం గ్రౌండ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాన్ని చదును చేయవలసి ఉంది. దాన్ని చదును చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ డిస్టర్బెన్సెస్ లేకుండా
ఉంటుంది. పాఠశాల క్లాసెస్ జరుపుకోవడానికి డిస్టర్బెన్సెస్ లేకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ మేము ఇవన్నీ చేస్తున్నాం, మీరు మాకు ఏం చేయాలి, ఏం చేయాలి చెప్పండి గట్టిగా. బాగా చదవడమే కాదు, ఇంకా డిసిప్లైన్తో పాటు మేము మండలంలోనే ఫస్ట్ ఉంటాము, అన్ని విషయాల్లో కూడా మండలంలోనే ఫస్ట్ ఉంటాము అని చెప్పి మీరు నిర్ణయం తీసుకునేసి ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఆ విధంగా అందరూ ఉంటారా? Very good. మనకి రైజింగ్ స్టార్స్ అనేటటువంటి ఒక కాన్సెప్ట్ని గవర్నమెంట్ తీసుకొని వచ్చింది. అది మీకు ఇంకా ప్రస్తావించలేదు. అది రైజింగ్ స్టార్ అంటే రాష్ట్రంలోనే టాప్ టెన్ విద్యార్థులలో మనం ఒకరై ఒకరమై ఉండాలి. అంటే మినిమం ఫైవ్ నైంటీ మార్క్స్ని తీసుకొని రావాలి టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామినేషన్లో. దానికోసం కూడా పదవ తరగతి విద్యార్థులందరూ కూడా కృషి చేయాలి, ప్రయత్నం చేయాలి. మార్పు అనేటటువంటిది ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. స్వాతంత్ర్యం కూడా ఒక వ్యక్తితోనే ప్రారంభమయ్యి దానికోసము కొన్ని వేలాది మంది ప్రాణత్యాగాలను చేసి మనకు స్వాతంత్రాన్ని తెచ్చిచ్చారు. కనీసం ఒక పదహైదు రోజుల పాటు మన పాఠశాలలో ఉండి మీకు హ్యాండ్ రైటింగ్ బాగా వ్రాయడానికి తర్ఫీదునిస్తాడన్నమాట. అతను కూడా అంగీకరించడం జరిగింది. కాబట్టి అతన్ని కూడా మనము తీసుకురా తీసుకొస్తున్నాం నెక్స్ట్ వీక్లో. కోసమే ఆలోచిస్తూ ఉన్నారు ప్రతిరోజు కూడా పిల్లల్లో ఏ విధంగా మార్పును తీసుకురావాలి, ప్రైవేట్ స్కూల్తో ధీటుగా మన పిల్లలు కూడా ఏ విధంగా ఎదగాలి అనేటటువంటిది. కాకపోతే మన కొంచెం లోపమేమంటే ఇంటి దగ్గర మీరు ప్రయత్నాన్ని కొంచెం కొనసాగించాలి.
నేను ఒక విషయం మీకు చెప్పదలుచుకుంది ఏమంటే, పాఠశాల అనేకమైన మార్పులు జరుగుతున్నప్పుడు కూడా నాకు తెలిసి మీ దగ్గర మార్పు కనపడడం లేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇప్పుడు నేను ఒక గుర్రాన్ని పెంచుకుంటున్నా. రారా రారా, వీ వీడే నా గుర్రం, వీడు నా గుర్రం, వీడు వీడిని నేను పెంచుకుంటా ఉన్నా. నా గుర్రం అంటే నాకు చాలా ఇష్టం కదా, చాలా ఇష్టం కాబట్టి దానికి కావాల్సినవన్నీ తీసుకొచ్చి పెడుతున్నా. గడ్డి అయితేనేమి, తౌడు కదా, నీళ్ళు, ఇవన్నీ తీసి పెడతా ఉన్నా. ఈ గుర్రం ఏం చేస్తుందంటే టయానికి తినడం లే. నేనేమో నా గుర్రాన్ని బాగా పెంచేయాలి, నా గుర్రాన్ని కష్టం లేకుండా చూసుకోవాలి, ఇబ్బంది లేకుండా పెట్టాలి, ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పి నేను ప్రతి టైం టు టైం చెప్తున్నా కూడా ఇది సరిగా తినడం లేదు. వీడు గుర్రం కదా, అవునా కదా? ఇది తినకపోతే ఎవరు బలహీనంగా అయిపోతారు? నాకు నా గుర్రం మీద ఇంకా ప్రేమ ప్రేమ ఎక్కువ కాబట్టి గుర్రాన్ని కనీసం నీళ్ళన్నా పట్టిద్దామని చెప్పేసి తొట్టి దగ్గర తీసుకుపోయినా. తొట్టి దగ్గర తీసుకుపోతే అది నీళ్ళు తాగడం లే. నాకు బాధ వేసి మళ్ళీ గొట్టం పెట్టి పోసిన. గొట్టం పెట్టి పోస్తే అది ఒక గ్లాస్ తాగేసి ఇది ఇచ్చేసి పరిగెత్తి వెళ్ళిపోయింది తొట్టితో కూడా. సో పరిగెత్తి వెళ్ళిపోతే ఏం నేనేం చేయగలుగుతాను ఇంకా? నాకు చాలా ప్రేమ ఉంది, దాన్ని బాగా చూసుకోవాలనుకుంటున్నాను, దానికి బాగా డెవలప్ కావడానికి దానికి కావాల్సిన సౌకర్యాన్ని కల్పి కల్పిస్తున్నాను. ఇన్ని చేస్తున్నా కూడా అది తీసుకోకున్నప్పుడు తీసుకున్నప్పుడు ఏం చేయాలి ఇంకా? చేయి మళ్ళా ఎవరు నష్టపోతారమ్మా? నేనా?
నేనేమో అలాగే చూసుకుంటా, ఎందుకంటే అది నాకు ఇష్టం కాబట్టి. కానీ నష్టపోయేది గుర్రం నష్టపోతుంది, కొద్ది రోజులు బలహీనంగా అయిపోతుంది, ఆ తర్వాత ఎందుకు పని లేకుండా తయారైపోతారు. అలాగే ఇక్కడ పాఠశాలలో పనిచేసే ప్రతి ఉపాధ్యాయులకి, మన ప్రధాన ఉపాధ్యాయులు అందరూ కూడా మీ మీద చాలా ప్రేమ ఎక్కువ. మిమ్మల్ని తిడుతున్నారు, కొడుతున్నారు అంటే మీ మీద ప్రేమ ఉంటేనే ఆ పని చేస్తారు. మీ మీద ప్రేమ లేని టీచర్ వదిలేస్తారు. ప్రేమ లేని టీచరు ఖచ్చితంగా పిల్లల్ని గాలికి వదిలేస్తారు, ఏడన్నప్పుడు సాగు నాకెందుకులే అని. ఏ టీచర్ అయితే పిల్లల్ని ప్రేమిస్తాడో, పిల్లల్ని ఇష్టపడతాడో, పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటాడో ఆ టీచరు ఖచ్చితంగా కోపడతాడు, మిమ్మల్ని మంచి మార్గంలో పెట్టడానికి ప్రయత్నాలు చేస్తాడు. వాటిని మీరు ఆహ్వానించాలి. ఓకే.